Welcome to MANA T V. చెరువులను తలపించేలా గుంతలతో నిండిన నిత్యం రద్దీగా ఉండే ఎమ్మిగనూరు కోడుమూరు ప్రధాన రహదారికి మరమ్మతులు చేపట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె నాగరాజు డిమాండ్ చేశారు. గురువారం నాడు స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు కోడుమూరు బైపాస్ టర్నింగ్ దగ్గర గుంతలలో వరి నాట్లు నాటి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె నాగరాజు, ఏఐకేఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సత్యనా, ఐటీఎఫ్యు డివిజన్ కార్యదర్శి ఎస్ బాలరాజు మాట్లాడుతూ ఎమ్మిగనూరు పట్టణ నలుమూలల నుంచే కాకుండా జిల్లా వ్యాప్తంగా వచ్చే వాహనాలకు నిత్యం రద్దీగా ఉండే ఎమ్మిగనూరు కోడుమూరు ప్రధాన రహదారి చెరువులను తలపించేలా గుంతలతో నిండి ఉండటంతో వాహనదారులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు తప్ప ఎమ్మిగనూరు పట్టణం అభివృద్ధికి నోచుకోలేదని తెలియజేశారు.
చేపట్టాలి. ఎమ్మిగనూరు నుంచి కోడుమూరుకు బైపాస్ రోడ్డును వెంటనే నిర్మాణం చేపట్టాలి. బైపాస్ ఎమ్మిగనూరు నుంచి కోడుమూరు వరకు రహదారిని వెంటనే పోరాడతాం, పోరాడతాం రోడ్డు నిర్మాణం చేపట్టేంత వరకు పోరాడతాం, పోరాడతాం రోడ్డు నిర్మాణం చేపట్టేంత వరకు. రహదారులపై నిర్లక్ష్యం చేయడం అంటే సిగ్గు, రహదారులపై నిర్లక్ష్యం వహించడం అంటే సిగ్గు, రాష్ట్ర ప్రభుత్వం రోడ్లపై నిర్లక్ష్యం వహించడం అంటే వేయాలి రోడ్డు రోడ్డు వెంటనే వేయాలి. ఎమ్మిగనూరు నుంచి కోడుమూరు వరకు రహదారిని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. రోడ్డు నిర్లక్ష్యం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రధాన రహదారి కోడుమూరు కర్నూలుకు వెళ్ళేటువంటి ఈ రహదారి అంతా కూడా పూర్తిగా గుంతలమయంతో ఏర్పడింది. ఇక్కడ వెళ్తున్నటువంటి మోకాల్లోతు నీరు ఉండడం ద్వారా రహదారి మీద వెళ్ళేటువంటి వాహనదారులంతా కూడా పూర్తిగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రధానంగా ఈ ప్రాంతం నుంచి కర్నూలు, కోడుమూరు వెళ్లే వాళ్ళంతా కూడా ఆటో కార్మికులు అయితేనేమి, మరి బస్సులు, మిగతా వాళ్ళంతా కూడా ఈ రోజు వాళ్ళ వాహనాలంతా కూడా మరమ్మతులకు గురయ్యేటువంటి పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధి కానీ ప్రభుత్వ అధికారులు కానీ తక్షణమే స్పందించి ఎమ్మిగనూరు కోడుమూరు బైపాస్ రోడ్ని వేగవంతం చేయాలని, నిర్మాణం చేపట్టాలని, మరి పూడిక గుంతలుగా మారినటువంటి ఈ గుంతల్ని తక్షణమే కప్పివేసి రహదారిని మరమ్మతులు చేయాల్సిందిగా మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజలందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు K Nagaraju, C P M L New Democracy జిల్లా కార్యదర్శి.
సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో మరి అనేక రకాలుగా ఎమ్మిగనూరు నుంచి కోడుమూరు పోయే రహదారి బైపాస్ రోడ్డు గత ప్రభుత్వం వైఎస్ఆర్ అధికారంలో ఉన్నప్పుడు మరి అనేక రకాలుగా రోడ్లు గుంతలమయమైనా కూడా మరి రోడ్లు పట్టించుకోకపోవడము చాలా దురదృష్టకరం. మరి అట్లనే మరి రోజు రోజు తిరిగే వాహనాలు బస్సులు అయితేనేమి, ఆటోలు అయితేనేమి, కార్లు అయితేనేమి, మరి అందరూ కూడా మరి వాహనదారులు అనేక రకాలుగా ఈ బైపాస్ లో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నిన్నగాక మొన్న ఇదే రోడ్లోనే ఇదే నీళ్ళల్లోనే మరి టూ వీలర్స్ లోనే నడుపుకుంటూ వస్తే బైక్ మీద అనేక రకాలుగా ఇబ్బందులు పడి ఈ కింద పడడం జరుగుతుంది. మరి అధికారులు మరి నిర్లక్ష్యంతో ఈ రోడ్లు నిర్మాణం చేపట్టలేకపోతున్నారు. కాబట్టి మేము సిపిఎంఎల్ గా సిపిఎంఎల్ పార్టీ సిపిఎంఎల్ పార్టీగా డిమాండ్ చేసేది ఒక్కటే, గత ప్రభుత్వం గత ప్రభుత్వం అధికారులైనా మరి సీఎం అయినా ఎమ్మెల్యేలైనా వైఎస్ఆర్సీపీ పార్టీలు మరి తమ కమిషన్ల కోసము మరి లంచాల కోసం జోలో పెట్టుకొని ఏసీలో కూర్చోవడం జరిగింది. కాబట్టి మరి రోడ్లు మరమ్మతు చేపట్టుకోకుండా చాలా దుర్మార్గంగా మరి నియోజకవర్గం ప్రజలను అన్యాయం చేసినారు. కాబట్టి మరి కూటమి ప్రభుత్వం అయినా అధికారం వచ్చి మూడు నెలలైంది కాబట్టి వెంటనే కూడా అధికార కూటమి ప్రభుత్వం వెంటనే రోడ్డు నిర్మాణం చేపట్టి వాహనదారులకు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి మరి రోడ్డు నిర్మాణం రోడ్డు నిర్మాణం చేపట్టి వాళ్ళ స్వేచ్ఛను కోరాలని కూడా మేము కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రోడ్డు నిర్మాణం చేపట్టలేకపోతే ఆటో వర్కర్స్ యూనియన్ ద్వారా ఈ ప్రజల్ని ఏకం చేసి మరి అనేక ప్రజా సంఘాలను ఏకం చేసి మరి పెద్ద ఉద్యమంగా రోడ్లు వేసేందుకు వరకు ఉద్యమం చేపడతామని కూడా ఈ కుటుంబ ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మరి వెంటనే రోడ్డు నిర్మాణం చేపట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తూ, నా పేరు if నా పేరు ఎస్ బాలరాజు, ఐఎఫ్ జిల్లా కార్యదర్శి, ఎమ్మిగనూరు.
సిపిఐఎంఎల్ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో కోడుమూరు రోడ్ రోడ్ నందు ఎమ్మిగనూరులోన మరి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క నిరసన కార్యక్రమానికి సిపిఐఎంఎల్ డెమోక్రసీ పార్టీ జిల్లా కార్యదర్శి నాగరాజు గారు, అదేవిధంగా ఏఐఎఫ్టియు నాయకులు బాలరాజు గారు, అనేక అందరూ కార్మిక సోదరులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతారు. కామ్రేడ్, మరి ఎమ్మిగనూరు నుండి కోడుమూరు వరకు ప్రధానమైన రహదారి ఇది. ఈ రహదారిని మొత్తం ఇక్కడ ఎమ్మిగనూరు నుంచి కోడుమూరు వరకు వెళ్తే కూడా ఎక్కడ ఏ గుంత తప్పించుకోవాలనే పరిస్థితి వాహనదారునికి చాలా భయభ్రాంతులకు గురవుతారు. ఎప్పుడు వాళ్ళ వాహనం ఎప్పుడు కింద పడి వీలు ఇరిగిపోతుందో, స్టీరింగ్ పోతుందో, ఏది పోతుందో, పట్టాలు ఇరిగిపోతుందో కానీ మరి తెలియక వాళ్ళు బిక్కుబిక్కుమనుకుంటా వాహనాలు నడపడం జరుగుతుంది. ఈ కోడుమూరు ఎమ్మిగనూరు నుంచి కోడుమూరు వరకు జాతీయ రహదారిని ఏర్పాటు చేసి వాహనదారికి సేఫ్టీగా ఉండాల్సిన కోరుతున్నాం. నా పేరు సత్యన్న, అఖిల భారత రైతు సంఘం జిల్లా కార్యదర్శి.